వైశాఖ మాసము మంగళవారంతో వచ్చిందండి వైశాఖ అమావాస్య అనేది. ఈరోజు సాయంత్రం ఆరు తర్వాత ఏడు మిరియాలతో ఈ విధంగా కనుక చేయండి చాలు, ఏడు కోట్ల అప్పు పునా తీరిపోతుంది. మీరు కోరుకున్నది ఖచ్చితంగా క్షణాల్లో మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. కష్టాలు బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మిరియాలతో ఈరోజు ఈ చిన్న పరిహారం చేయండి. ఈ విధంగా ఆచరించడం వలన మంచి రిజల్ట్స్ చూస్తారు. మరి ఈ అమావాస్య రోజున మిరియాలు పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే అప్పులన్నీ తీరిపోతాయి అనే విషయాలను ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మిరియాలు అత్యంత శక్తివంతమైనవి. మిరియాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మిరియాలతో మనం ఈ అమావాస్య రోజు ఏ పరిహారం చేసుకున్నా చేసుకున్నా మనకు బాగా కలిసి వస్తుంది. అప్పులు తీరిపోతాయి, అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి. క్షణాల్లో మనం కోరుకున్నది ప్రతిదీ మన కాళ్ళ దగ్గరికి వస్తుంది. అంత చక్కగా ఉపయోగపడుతుంది ఈ మిరియాల పరిహారం. ఈ మిరియాల పరిహారం బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తుంది. కొంతమంది కలని కలలు వస్తూ ఉంటాయండి. ఆ కలల నుంచి మనం విముక్తి కలిగించుకోవడానికి కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. మనకు ఉండే ధన సమస్యలు తీర్చుకోవడానికి కూడా ఈ మిరియాల పరిహారం అనేది చేసుకోవచ్చు. అప్పుల సమస్యలు ఉన్నవారు ఈ కూడా ఈ మిరియాల పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాలు కేవలం ఏడు మిరియాలు ఉంటే చాలు. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఈ రోజు రాత్రికి అంటే సాయంత్రం ఆరు తర్వాత ఈ మిరియాల పరిహారం చేస్తే చాలు, ఏడు కోట్ల అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ఉండే అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కుబేరులుగా మారడానికి అవకాశం ఉంటుంది. మీ జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. మీకు కావలసిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీకు ఇంటి వాతావరణం మీకు కలిసి వస్తుందండి. ఈరోజు చాలామంది అప్పుల సమస్యలతో సతమతమైపోతుంటారు. చిన్నదైనా పెద్దదైనా అప్పు అప్పే కదా. వందల్లో అప్పులు ఉన్నా, వేలల్లో అప్పు ఉన్నా, లక్షల్లో అప్పు ఉన్నా, కోట్ల అప్పు ఉన్నా మీరు తప్పకుండా ఈ అమావాస్య రోజు ఈ మిరియాల పరిహారం చేయండి. ఈ మిరియాల పరిహారంతో మీకు ఉండే అప్పులన్నీ తీరిపోతాయి. అంతేకాదు, మీరు ఒకరికి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగగలిగే అవకాశ మార్గాలు కనపడతాయండి. మీ అప్పులు తీరిపోయి అంత శక్తివంతమైంది ఈ మిరియాల పరిహారం. కాబట్టి అదృష్టం కలిసి వచ్చి మీ అప్పులు తీరిపోవాలంటే ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేయాలి. ఈ మిరియాల పరిహారం మీ జీవితం, మీ తల రాతను మార్చేస్తుంది. మీకున్న ధన సమస్యలను తొలగించేస్తుంది. ఎందుకంటే మిరియాలకు అంతటి శక్తి ఉంది. మిరియాలు నల్లగా ఉంటాయి, ఎన్నో రకాల శక్తులు కలిగి ఉంటాయి. మన దశ మార్చేసే శక్తి కలిగి ఉంటాయి, ధన ఆకర్షించేటువంటి శక్తి కలిగి ఉంటాయి. అప్పులన్నింటినీ కూడా దూరం చేసి శక్తి కలిగి ఉంటాయి. కనుక మీరు అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉంటే తప్పనిసరిగా మిరియాల పరిహారం చెయ్యండి. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారో, అప్పులు తీరట్లేదని దిగులు పడుతూ ఉంటారో, అప్పుల వల్ల అవమానాలు ఎదుర్కొంటూ ఉంటారో వారు చక్కగా ఈ అమావాస్య రోజు రాత్రి సమయంలో అంటే ఆరు గంటలకు లేదా ఏడు గంటల తొమ్మిది గంటల మధ్యలో ఈ సమయంలో ఈ పరిహారం చెయ్యండి. దీనికంటూ నియమాలేం లేవు.
మీరు అన్నం తిన్నాకైనా చేసుకోవచ్చు, తినక ముందైనా చేసుకోవచ్చు. ముందు ఏడు మిరియాలు తీసుకోండి. తీసుకుని ఆ ఏడు మిరియాలు మీ కుడి చేతితో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. మాకు విపరీతమైన ధన సమస్యలు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, ఎంత కష్టపడినా అప్పులు తీరట్లేదు, ఈ అప్పులన్నీ తీరడం కోసం ఈ పరిహారం చేస్తున్నామని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఈ మిరియాలను వేసుకొని చేసేసి ఒక వైట్ పేపర్లో వేయండి. మిరియాలను వైట్ పేపర్లో వేసుకోవాలి. ఈ పేపర్లోనే చిటికెడు జీలకర్ర కూడా వేయండి. జీలకర్ర గురించి చెప్పాల్సిన అవసరం లేదు, జీలకర్రకు అంతటి శక్తి ఉంది. జీలకర్ర అప్పులు తీర్చే శక్తి ఉంటుంది కాబట్టి జీలకర్ర వేసి ఆ పేపర్ని పొట్లం కట్టేయండి. తర్వాత ఆ పొట్లాన్ని తీసుకెళ్ళి మీ పూజ గదిలో ఇష్టదైవం దగ్గర పెట్టండి. పెట్టి ఒక నమస్కారం చేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి మీ కోరిక దేవుని ముందు చెప్పుకోండి. ఆ తర్వాత పొట్లం పూజ గదిలో అలా వదిలేసేయండి. ఆ పొట్లాన్ని మాత్రం ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత పూజ గదిలో ఇరవై నాలుగు గంటల వరకు ఉంచండి. ఆ ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే ఒక రోజు తర్వాత ఈ పొట్లం తీసి విప్పి దానిలో మిరియాలను పొడిని జీలకర్రను కలిపి మీ కూరల్లో వెయ్యండి. అంటే ఒకేసారి వెయ్యొద్దు. ఈ పొడిని కొద్ది కొద్దిగా ఏడు రోజుల పాటు వంటల్లో వాడండి. అంటే మీరు వండేటప్పుడు కొంచెం కొంచెం కలపాలి. ఇలా చేస్తే ఏడు రోజుల్లో అంటే ఆ పొడి పూర్తయ్యేలోపు మీకున్న అప్పులు కూడా తీరిపోతాయి అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే ఏడు మిరియాలతో ఈ పరిహారం చేస్తే కోట్ల అప్పు ఉన్నా తీరిపోతుంది, చక్కని ఫలితాలుంటాయి. మీరు ఈ పరిహారం చేసినా ఖాళీగా కూర్చుంటే అప్పులు తీరవండి. మీరు మే మీ పని మీరు చేసుకుంటూ ఉంటే, మీ పరిహ ఈ పరిహారం చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా దైవ బలం కలుగుతుంది. దేవుడికే మనకు ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం చేస్తారు. దేవుడు మనకు మంచి మంచి అవకాశాలు కల్పిస్తారండి అప్పులు తీర్చడానికి, అప్పులు తీర్గే మార్గాలు చూపిస్తాడు. అంతేకాని మేము పూజ చేసామండి అని చెప్పేసి వదిలేయకండి. మీరు చేయాల్సిన మీ మానవ ప్రయత్నం మీరు చేయండి. ఆ దేవుడు మార్గం చూపిస్తాడు. ఖచ్చితంగా మీకు అవకాశాలు దొరుకుతాయి, పనులు పూర్తవుతాయి. అదండి, ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం అద్భుతం. ఇలా ఒక్కసారి పరిహారం చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఒకసారి మీ అప్పులు తీరకపోయినా మూడు సార్లు, ఐదు సార్లు, ఏడు సార్లు ఇలా ఫలితం వచ్చే వరకు ప్రతి అమావాస్యకి చేయండి. ఎప్పటికైనా ఫలితం మాత్రం వచ్చి తీరుతుంది. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల చెడ్డ కలలు అనేవి కూడా రావు, తగ్గుతాయి. రోజు రోజుకి కలలు అనేవి తగ్గిపోతుంటాయి. ఇదేమీ మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు కదండి. మన ఇంటిలో ఉన్నటువంటి వస్తువులతోనే కదా చేసుకుంటున్నాము. మనస్ఫూర్తిగా నమ్మకంతో చెయ్యండి. పూర్తిగా చెడు కలలు అనేవి కూడా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా చిన్న పరిహారం కాబట్టి మీరు చేసుకోవడం వల్ల చెడు కలల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. అంతేకాదు, ఈ పరిహారం చేయడం వల్ల శత్రు బాధలు కూడా తొలగిపోతాయి. అంటే మానవ జీవితంలో తర్వాత అన్న తర్వాత శత్రువులు ఖచ్చితంగా ఉంటారండి. మనకు తెలిసిన వాళ్ళే మన శత్రువులు అవుతూ ఉంటారు. ఆ శత్రువుల వల్ల మనం చాలా సఫర్ అవుతుంటాం. అటువంటి శత్రు బాధలు తొలగించుకోవడానికి కూడా ఈ పరిహార పరిహారం అనేది యూజ్ అవుతుంది. ఈ పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ జాతకం మారిపోతుంది. ఈ పరిహారం అద్భుతాలను మీరు చూడగలుగుతారు, అద్భుతాలను మీరు చూసి ఆశ్చర్యపోగలుగుతారు. ఈ విధంగా ఆచరించుకోండి.
ఆచరించేసి ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకొని నమ్మకంతో ప్రయత్నం చేసుకొని ఫలితం పొందండి. అంతేకాదు, ఈ మిరియాల్లో పరిహారంతో మనం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మన జీవితం మారిపోతుంది, జాతకం మారిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, సుడి తిరిగిపోతుంది, ఏదో ఒక విధంగా ధనం అనేది కలిసి వస్తుంది. ఎప్పటి నుండో తీరని అప్పులు కూడా తీరిపోతాయి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి అమావాస్య రోజున మీ మిరియాలతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి, ఆనంద జీవితాన్ని పొందండి. వైశాఖ మాసం నాడు శనిదేవుని పుట్టాడు, అందుకే ఇది శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం అని కూడా చెప్పవచ్చండి. అని శాస్త్రాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఈ శాస్త్రం ప్రకారం తొమ్మిది గ్రహాలలో శనికి ప్రత్యేక స్థానం ఉంది. ఒక శనిగ్రహం అనేది ఒక వ్యక్తిని శిక్షించాలి అంటే లేదా లేదా ఆశీర్వదించడం కోసం శని గ్రహ అనుగ్రహం అయితే తప్పనిసరండి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యపుత్రుల కుమారుడండి. ఛాయాదేవి సూర్యదేవుల యొక్క కుమారుడు శనిదేవుడు. వైశాఖ మాసంలో అమావాస్య రోజున జన్మించారండి. అందుకే వైశాఖ మాసంలో అమావాస్య రోజున శని జయంతిని జరుపుకునే సంప్రదాయం ఉంది. శనిదేవుడు న్యాయదేవుడు అంటారు. కర్మకు అధిపతి. శని మానవులు చేసే పనులు ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు. మానవ జీవితంలో ఉన్న శనిదేవుడికి ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. నిజానికి శని భగవానుడు మనసారా పూజించి ఆరాధించి భక్తుల కష్టాల నుంచి గట్టెక్కించి కళంకం లేని కరుణామూర్తి అండి ఆ శనీశ్వరుడు. నీతిమంతుడు. చెడు చేస్తే చెడు చేస్తారు, మంచి చేస్తే మంచి చేస్తారు. కాబట్టి తప్పులు చేయనటువంటి వారు శనిదేవుని చూ చేసి భయపడాల్సిన పని లేదండి. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించరు. శనిదేవుడు మనంతో శనీశ్వరుడు అనే శబ్దం ఈయనకు కూడా పరమేశ్వరులాగా వెంకటేశ్వరులాగా మనం అనుగ్రహిస్తారని చెప్పవచ్చు. శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బంది ఎదుర్కొంటున్నారో వారందరూ శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేసుకోవడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయి, శని దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని శనిదేవుడు ప్రసన్నుడవుతాడు. ఈ ప్రత్యేకమైనటువంటి రోజు శని సమస్యలతో బాధపడుతున్న వారు, కోరిన కోరికలు తీరట్లేదు, వ్యాపార నష్టాలు, ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటున్న వారు, కోర్టు కేసులు తెలు ఎదురుతున్న ఎదుర్కొంటున్న వారు, రోగాలు నయం కావట్లేదు, ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పి అనుకునేటువంటి వాళ్ళు శని జయంతి రోజున అనే ఈ శనిదేవుని అనుగ్రహం పొందడానికి ఇది అనుమాన సమయం అండి. ఈరోజు శనిదేవుడు అతనికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పూలు, సెమీ ఆకులు, నువ్వులు, నువ్వుల నూనె వంటి వాటితో పూజించి అభిషేకించండి. ఖచ్చితంగా శని ప్రభావం అయితే తగ్గుతూ ఉంటుంది. శనీశ్వరాలయానికి వెళ్ళి శనిదేవునికి నమస్కరించుకోండి. ఒక గిన్నెలో నువ్వుల నూనెను పోసుకుని అందులో ప్రతిబింబం చూసి నువ్వుల నూనెను దానం చేయండి. ఇలా చేస్తే శని దోషం పోతుంది. శనిపీడ పోవాలంటే శనిదేవుని నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ఈ రోజు మర్చిపోకుండా కలబంద మొక్కతో కూడా పరిహారం చేసి చూడండి, ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. కాబట్టి కలబంద మొక్కతో కూడా చిన్న పరిహారం ఆచరించండి. అమావాస్య చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ భావిస్తూ ఉంటారు. కాబట్టి అమావాస్య రోజు మర్చిపోకుండా కలబందతో పరిహారం చేస్తే ఎనలేని అదృష్టం కలుగుతుంది. ఏడు తరాల ఐశ్వర్యం, తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి లభిస్తుందని చెప్పి పురాణం చెబుతుంది. అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉందండి. ఇట్లా సాధువులు ఎందరో చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మీకు మంచి జరుగుతుందండి. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం అన్నీ తొలగిపోతుంది. ఇంట్లో లక్ష్మీదేవి వచ్చి పడుతుంది. కలబంద మొక్క పవిత్రంగా భావించబడుతుంది. నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుందండి.
ఈ కలబంద మొక్క కూడా అలాంటి వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని మొక్కలు ఉంచుకోవడం శుభప్రదం. వాటిల్లో కలబంద కూడా ఒకటని చెప్పవచ్చు. ఈ మొక్క అందరి ఇళ్లలో కనిపిస్తూ ఉంటుంది. కలబంద మొక్క అదృష్ట మొక్కగా భావిస్తారు. అదృష్ట మొక్కగా కూడా పిలుస్తూ ఉంటారు. కలబంద మొక్క ఇంట్లో ఉంటే శుభం అని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఇది శుభానికి సూచిస్తుందని చెప్పేసి చెప్తారండి. దీంతో మనిషి జీవితం ముడిపడి ఉంది. అలానే కాకుండా కొన్ని రకాల సమస్యలు కూడా పోగొట్టే తత్వం అయితే ఈ కలబంద మొక్కకు ఉంది. కలబంద మొక్క ఏ దిశలోనైనా సరే నాటొచ్చు. ఎందుకంటే కలబంద మొక్క ఏ దిశలో నాటినా మనకు మంచి ఫలితాలు ఇస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కలబంద మొక్క ఏ వైపుకైతే ఎక్కువ వాలి పెరుగుతుందో దాన్ని బట్టి మన సంపద కూడా అంచెలంచెలుగా పెరుగుతుందని చెప్పేసి చెప్పవచ్చు. కుడివైపు వంగి క కలబంద మొక్క పెరిగితే సంపాదన విపరీతంగా పెరుగుతుందంట. ఎడమవైపు వాలి కలబంద మొక్క పెరిగితే మనకు ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఉండదంట. అలా కాకుండా స్ట్రైట్గా కలబంద మొక్క పెరిగితే కలబంద మొక్క మన జీవితంలో మనకు ఎదుగు ధరనిస్తుందని చెప్పేసి అర్థం అంట. ఇలా కలబంద మొక్క ఏ విధంగా పెరిగినా సరే ఆ విధంగా ఇంట్లోని మనుషుల జీవితం ముడిపడి ఉంటుంది. సంపాదన అనేది సూచిస్తూ ఉంటుంది. అలానే కాకుండా కలబంద మొక్క ఇంట్లో గుబురుగా హైట్గా పెరిగితే మాత్రం మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందండి. ఆ తల్లి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అని చెప్పేసి పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి కలబంద మొక్క ఏం చేసినా కానీ మంచి ఫలితాలు కలుగుతాయండి. కలబంద మొక్క ఇంట్లో పెంచుకోవడం సరైన స్థలాలలో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే కూడా మనకు సంపద అనేది ఆనందానికి లోటు ఉండదు. ఖచ్చితంగా ఇంట్లో కలబంద మొక్కనైతే పెంచుకోవాలి. నా పెంచుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతూ ఉంటుందండి. ఇది కలబంద మొక్క మీ ఇంటి వెనుక వైపు కలబంద మొక్కను పెంచితే అనవసరపు ఖర్చులు కూడా తగ్గుతాయని చెప్పేసి చెప్తారు. మీ జీవితంలో దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే తరిగిన ఆస్తి వస్తుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఈరోజు ఒకవేళ మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే గ్లాస్ వాటర్ తీసుకుని అందులో కొద్దిగా బెల్లం వేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోస్తే విశేష ధనాకర్షణ కలుగుతుంది. ఇలా చేయడం వల్ల అనుకున్న పనులన్నీ కూడా సమయానికి జరిగే అవకాశం ఉంటుంది. ఈ అమావాస్య రోజు కనుక కలబంద మొక్కను మన ఇంట్లో నాటుకుంటే చాలా అదృష్టంగా భావిస్తారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని కూడా చెప్తుంటారు. అలా చేసుకోవడం వలన చ మన సంపద పెరుగుతుందని చెప్పేసి చాలామంది అనుకుని కలబంద మొక్కను తెచ్చి అమావాస్య తిథి రోజున ఇంట్లో పెట్టుకుంటారని. ఒకవేళ లేకపోతే అలా నాటడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది. ఏ అమావాస్య పవిత్రమైంది కదా, ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇప్పుడు ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. కలబంద మొక్క నరదిష్టిని తొలగించి అద్భుత శక్తులను కలగజేస్తుంది. అంతేకాదు కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు, మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు, దరిద్రాలను కూడా వదిలించగలదు. దరిద్రం అంటే ధనం లేకపోవటం అని చాలామంది అనుకుంటారండి. అది కాదండి, ఆరోగ్యం కూడా అండి. ఆరోగ్యం లేకపోయినా సరే అది దరిద్రంతో సమానం. కడుపు నిండా తిండి తినకలేకపోవడము దరిద్రమే, కంటి నిండా నిద్ర లేకపోవడము, పిల్లలు లేకపోవడము దరిద్రమే, పిల్లలు ఉన్నా వారి మాట వినకపోతే అది కూడా దరిద్రమే, ఇంట్లో ధనం ఉన్నా దాన్ని అనుభవించలేకపోవడము దరిద్రమే, ఎప్పుడూ గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా ఎంత పెద్ద సమస్యలైనా, ఎంత బంగ్లా ఉన్నా కూడా, ఏ లాభం ఉన్నా కూడా దరిద్రం రకరకాలుగా ఉంటుందండి. ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకుంటే దరిద్రాలు కూడా పోతాయి. మీరు సంతోషంగా, మనశ్శాంతిగా, సుఖ సంతోషాలతో ఉంటారు. కలబంద మొక్క ఎంతో శక్తివంతమైంది. ఈ పరిహారం అందరూ తెలుసుకుని అందరూ ఇంటి ముందు కలబంద మొక్కను కడతారండి. ఈ ఇంటి ముందు కట్టుకునే కట్టకపోయినా ఇంటి ముందైతే ఖచ్చితంగా ఉంచుతారు. కలబంద మొక్క చాలా విశేషం. ఈ మొక్క ఇంటి ముందు నాటుకున్నా సరే మొక్కలు తీసేసిన కొత్త కలబందను మార్చుకోవచ్చండి. అమావాస్య రోజులా మార్చుకుంటే చాలా మంచిది. ప్రత్యేకించి అమావాస్య రోజు కలబందది యొక్క పరిహారం చేస్తే తరగని ఐశ్వర్యం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రం అంతా కూడా తొలగిపోతుందని చెప్పేసి చెప్తా ఉంటారండి. అసలు ఏం చేయాలంటే ఏం లేదండి. అమావాస్య రోజు చక్కగా కలబంద మొక్క తెచ్చుకుని వేర్లతో సహా పీకి ఇంటి ముందు పెంచుకోవాలి. మొక్క అయినా సరే పరిహారానికి యూజ్ చేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చుకున్నది, ఇంట్లో అయినా ఉన్నదైనా ఏదైనా సరే మనము యూజ్ చేసుకోవచ్చు. చక్కగా కలబంద మొక్కను తెచ్చుకుని తడి వస్త్రంతో తుడిచేసి ఆ కలబంద మొక్క పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ఒక ప్లేట్లో పెట్టి, రాగి లేదా ఇత్తడి గాజు ఏ ప్లేట్ అయినా పర్లేదు, ప్లేట్లో పెట్టి తర్వాత ఈ ప్లేట్లో నే కొన్ని ఆవాలు అంటే వేయండి. ఇంట్లో ఒక స్పూన్ ఆవాలు ప్లేట్లో వేసేయండి. ఆ పైన చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయించి చిటికెడు కుంకుమ వేయండి. కలబంద, ఆవాలు, కర్పూరం, కుంకుమ ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని పారదోలి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి వస్తు చేసేటువంటి వస్తువులు కాబట్టి వీటిని ప్లేట్లో వేయండి. తర్వాత వీటికి ధూపం చూపించండి. ఆ ప్లేట్ను మీ చేతిలో పట్టుకుని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో కూడా తిరగండి. బెడ్రూమ్, పూజ రూమ్, కిచెన్ ఇట్లా బాత్రూమ్ తప్ప రిమైనింగ్ అన్ని రూమ్స్లో కూడా తిరగండి. చివరికి హాల్లోకి తీసుకువచ్చి ఈ ప్లేట్ను అలా అక్కడ అందరూ కనిపించేలాగా ఏదైనా టేబుల్ మీద కానీ నేల మీద కానీ పెట్టి వదిలేయండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పిల్లలకు అందకుండా కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది, నరదిష్టి పోతుంది. మీ వస్తువులను లాగే చిన్నపిల్లలు అయితే తాగేస్తుంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్లేట్లో అలాగే మూడు వారాల పాటు ఉంచవచ్చు. మూడు వారాల తర్వాత ఈ ప్లేట్ని తీసి దానిలోని ఆవాలు, కుంకుమ, కలబంద పారే నీటిలో పడేయాలి. అలా కావాలంటే కలబంద మొక్కలు మీ ఇంటి దగ్గర పాతుకుని పెంచుకోవచ్చు, తప్పేం లేదు. అనుమానంగా ఉంటే పారే నీటిలో పడేసేయండి. అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజు కలబంద మొక్కతో తేలికపడే పరిహారం చేసుకోండి. దరిద్రం అంతా తొలగించుకోండి. ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీ ఇంట్లో వారందరూ కూడా సంతోషంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది మీకు. ఇన్ని రకాలుగా కూడా మనకి కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందండి. సమస్యల పరిష్కారానికి, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా కూడా మనకి కలబంద మొక్క అయితే బాగా పనిచేస్తుంది. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ఇవన్నీ కలగజేస్తుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా.